హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పాలకొండ దసరా నవరాత్రుల సందర్భంగా శ్రీ కోటదుర్గమ్మ రెండవ రోజు భక్తులకు గాయత్రీదేవిగా దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. తెల్లవారుజామునే కోటదుర్గమ్మకు వేద మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా పూజలు జరిపి అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు పర్యవేక్షణలో ఆలయ సిబ్బంది, పోలీసు వారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుని పూజా కార్యక్రమం చక్కగా నిర్వహించారు. గాయత్రి మాత ఐదు ముఖాలు, పది కళ్ళతో ప్రకాశించే అమ్మవారు. వేదాలు తల్లి, జ్ఞానానికి మూలంగా సృష్టి శక్తికి ప్రతీకగా వెలుగుతారు. పురాణాల ప్రకారం వేదాలను అసురుల నుండి రక్షించి బ్రహ్మదేవుణ్ణి తపస్సుతో గాయత్రీమాత అవతరించిందని, అందుకే ఆమెను వేదమాతగా పూజిస్తారు. గాయత్రీమాతను నారింజ రంగు వస్త్రంతో అలంకరిస్తారు. గాయత్రీమాతను భక్తితో ఆరాధిస్తే జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి ప్రసాదం అవుతాయని విశ్వాసం. ఈ దసరా అమ్మవారి అనుగ్రహంతో మన జీవితం విజయవంతంగా సాగాలని ప్రార్థిద్దాం. రెండవ రోజు శ్రీ గాయత్రి మాత పూజా కార్యక్రమం ప్రత్యక్షంగా చూసేద్దామా?
ఈశ్వరేకం సర్వభూతానాం ఆర్ద్రాం పుష్కరిణీం తాం పద్మాలయ పద్మగోరో పద్మాక్షే పద్మసంభవ తానవ్యస్య సంసే ప్రచోదయాత్. ఓం శ్రీ ఓం శ్రీ.
ఫ్రెండ్స్, శ్రీ గాయత్రి దేవిగా శ్రీ కోటదుర్గమ్మని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.